లక్షలాది క్యూసెక్కుల నీటి వృధా పోతున్నటువంటి తరుణంలో కోట్లాది రైతులకు లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఈరోజు కూలేశ్వరం అంటాడు రేవంత్ రెడ్డి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ సాకారం చేస్తూ కోట్లాది రైతులకు నీళ్ళిచ్చే కాళేశ్వరంని ఈరోజు నువ్వు సిబిఐ ఏదో ప్రభుత్వం ఏదో చేసింది అని చెప్పేసి సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నావు. అది రైతులను అవమానించడమే. ఖచ్చితంగా నీ మీద రైతులు రాబోయే ఎలక్షన్లలో నీ మీద యుద్ధం ప్రకటిస్తారు. ఖచ్చితంగా మేమందరం ఏకతాటిపై ఉండి మీ ప్రభుత్వాన్ని కూల్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి భీంపూర్ మండల టీఆర్ఎస్ నాయకుల తరపున కోరుతా ఉన్నానని. లక్షలాది క్యూసెక్కుల నీటి వృధా పోతున్నటువంటి తరుణంలో కోట్లాది రైతులకు లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఈరోజు కూలేశ్వరం అంటాడు రేవంత్ రెడ్డి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ సాకారం చేస్తూ కోట్లాది రైతులకు నీళ్ళిచ్చే కాళేశ్వరంని ఈరోజు నువ్వు సిబిఐ ఏదో ప్రభుత్వం ఏదో చేసింది అని చెప్పేసి సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నావు. అది రైతులను అవమానించడమే. ఖచ్చితంగా నీ మీద రైతులు రాబోయే ఎలక్షన్లలో నీ మీద యుద్ధం ప్రకటిస్తారు. ఖచ్చితంగా మేమందరం ఏకతాటిపై ఉండి మీ ప్రభుత్వాన్ని కూల్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి భీంపూర్ మండల టీఆర్ఎస్ నాయకుల తరపున కోరుతా ఉన్నానని.